యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నేను ముఖ్యంగా ఈరోజు అమ్మవారి చీరలు మొన్ననే యాక్చువల్గా వీడియో చేయటం జరిగింది. అయితే అనుకోకుండా ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావటం వల్ల ఆ వీడియో మళ్ళీ తీయాల్సి వస్తుంది. ఇంకా డైరెక్ట్గా ఏ కబుర్లు చెప్పకుండా వీడియోలో చీరలు డైరెక్ట్గా రేట్లతో మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఈ చీర సరస్వతి అవతారంలో రాజశ్యామల నవరాత్రుల్లో వసంత పంచమి వచ్చింది కదండి, ఆ రోజు అమ్మవారికి అలంకరించిన ఈ చీర. బ్లౌజ్ ఏమో పింక్ కలర్ అండి, పింక్ ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇలా వచ్చింది. వీలైతే ఈ చీర కట్టిన పిక్ కూడా <clears throat> పక్కన పెట్టేస్తే మీకు ఐడియా వస్తుంది. పెట్టి మా పాప పెడుతుంది. పళ్ళు అంతా ఇలా వస్తుందండి. ఎవరు నాకు ఫోన్లు చేసి బుటీస్ చీర అంతా రాలేదమ్మా అని అడిగారు. ఇది ప్లెయిన్ అండి, చీర అంతా ప్లెయినే నేను అనుకున్నంత వరకు. వైట్. ఇది 4500 అండి చీర. నేను నాకు పడిన రేట్లు కాదు, తగ్గించేసి చెప్తున్నాను. ఇదే సందర్భంగా ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నా. అమ్మవారి చీరలు నాకు దీని మీద బిజినెస్ చేయాలన్న ఉద్దేశం మాత్రం లేదు. నాకు ఏదైనా సరే కొంచెం డబ్బు విషయంలో నెగ్లిజెంట్గా ఉంటానండి. ఈ చీర అప్రాక్సిమేట్గా ఇంత ఉంటుంది అన్న తప్పితే ఎక్కువ తక్కువ అన్నది చూడను. తక్కువకే ఇవ్వాలని చూస్తాను తప్పితే ఎక్కువ వేసుకోను. పొరపాటున ఎవరికైనా ఎక్కువ రేట్లు వచ్చినా కూడా అమ్మ ప్రసాదం కింద భావించి తీసుకోండి. అమ్మ మీకు ఇంకొక రూపంలో ఖచ్చితంగా లాభమే చేస్తారు, కానీ నా సిరిహాసిని అమ్మవారి వరప్రసాదం ఈ చీరలను తీసుకోండి అని చెప్పి తెలియచేస్తూ, ఇది మంగళగిరి పట్టు అండి. ఇది 1500కి ఇచ్చేస్తానండి. నాకు యాక్చువల్గా రేట్ గుర్తులేదు ఇది. సో చీర ఇది blouse green, silver colour border, sari మొత్తం ఇలా వచ్చిందండి. మంగళగిరి పట్టులండి, ఇప్పుడు రేట్లు పెరిగినాయి. సో ఖచ్చితంగా ఇది మీకు రేట్ తక్కువే కిందే అనుకుంటున్నా. ఇది జీరో సైజు కాకుండా పట్టు లంగా అండి, పట్టు పావడ. 3-4 ఏళ్ళ పిల్లలకి సరిపోతుందని అనుకుంటున్నాను. చాలా మంది నన్ను పావడాలు కావాలని అడుగుతున్నారు. అది ఇంకొక వీడియో కింద చేస్తానండి. ఇది మాత్రం మీ saris లో వచ్చిందని చూపిస్తున్నాను. వైలెట్ కలరు బ్లౌజు ఇలా వచ్చిందండి. వైట్ సరస్వతి విగ్రహాలకి అమ్మవార్లకి అలంకరించిన పావడా అండి ఇది. ఇది కాటన్ చీర అండి. ఇది యాక్చువల్గా రేట్ ఎక్కువ పడింది. రాజశ్యామల అవతారంలోనే అమ్మవారికి ఒకరోజు పట్టు చీరలు నచ్చక కాటన్ చీర తెప్పించాను. ఇది 3000కు ఎంతకో కొన్నాను. కాటన్ చీర అంత రేట్లు ఉంటాయి అనుకోండి, 3000. ఆ 2500కు కొన్నాను. 2000. ఈ చీర యాక్చువల్గా 3850 అండి. నేను 2000కి ఇచ్చేస్తానండి ఈ చీర. చీర అంతా గ్రీన్ అండి. శారీ మొత్తం Mehndi green, bottle green, only blouse, పళ్ళు mustard yellow, mustard yellow, yellow కింద కూడా రాదు ఇది, టేక్వుడ్ కలర్ లాగా వచ్చినట్టు చిన్న చిన్న లైట్ ఎల్లో మిక్సింగ్ అండి, మస్టర్డ్ ఎల్లో మిక్సింగ్ లాగే ఉంది. నేను కలర్స్ యాక్చువల్గా సరిగ్గా వీడియోలో ఒకటి కనిపిస్తున్నాయండి, ఇక్కడ ఒరిజినల్గా వేరే కలర్ ఉంటున్నాయి. ఇది సంక్రాంతి కట్టాను. ఇది కట్టక ముందు కూడా కంచి నుంచి తెచ్చిన వెంటనే కూడా వీడియో చేయడం జరిగింది. ఇద్దరు ముగ్గురు నాకు మెసేజెస్ పెట్టారు, అమ్మ చీర ఇస్తారా అండి అని. నేను వాళ్ళకి సరిగ్గా సమాధానం చెప్పలేకపోయాను. ఇప్పుడు వాళ్ళ నెంబర్స్ ఎతకలేక నేను ఫాల్స్ కుట్టించేసాను. ఎలాగో వీడియో చేస్తున్నాను కదా అని చూపిస్తున్నాను. ఇది 25,000కి ఇచ్చేస్తానండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా, నేను రేట్లు చెప్పేశాను కాబట్టి నచ్చిన వాళ్ళు ఎవరైనా పక్కగా అనుకుంటేనే, బేరాలు కూడా లేవు, ఎందుకంటే ఇది 30,000 రూపాయల చీర అండి. నేను 25,000కి ఇచ్చేస్తున్నాను కాబట్టి నచ్చిన వాళ్ళు పెట్టండి. ఇది అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు యాక్చువల్గా. ఇకపోతే ఇది గద్వాల పట్టు అండి. పైన స్మాల్ బోర్డర్ వచ్చింది, కింద పెద్ద బోర్డర్ వచ్చింది. ఇది కూడా 16,000కి ఎంతకో కొన్నాను నేను, 13,000కి ఇచ్చేస్తానండి. అమ్మకి రాజశ్యామల అమ్మవారి నవరాత్రుల్లో అలంకరించింది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. నాలుగు కబుర్లు చెప్తూ, నాలుగు మాటలు చెప్తూ, నాలుగు చీరలు అమ్ముకుంటున్నారా అదమ్మా దీని క్యాప్షన్. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మీకు. కథలు చెప్పనంటే చెప్తున్నాను. మా తాతగారిది బట్టలు కొట్టండి బిజినెస్. మా పిన్నులంతా బిజినెస్ చేస్తారు, మా అమ్మ కూడా చేసేవారు మాకు తెలిసి. ఇప్పుడు మా అక్క చెల్లెలు చేస్తున్నారు. నేను చెయ్యను అనుకున్నాను కానీ నేను కూడా చేస్తున్నాను. అమ్మ చీరలు అమ్ముతున్నా రాదమ్మా. బాగుందా? కబుర్లు చెప్పనంటూ కబుర్లు చెప్తాను కదా, గుర్తొచ్చేస్తా ఉంటే ఏమిటో అలా అలా అలాగా. ఇది రాజశ్యామల అమ్మవారికి 10 రోజులు కడదాం ఉంచేద్దాం అనుకుని కట్టాను, కానీ అసలు ఈ చీరలో అమ్మవారికి వచ్చిన అందం వర్ణనాతీతం. ఆల్రెడీ ఈ ఫొటోస్ బయటకు వచ్చినాయి కాబట్టి చూసే ఉంటారు. రెండు పైన కింద ప్యూర్ జరీ అండి ఇది. ఇది కావాలి అనుకున్న వాళ్ళు, ఇది కూడా బాగా రేట్ ఎక్కువ, ప్యూర్ జరీ. ఎవరికి కొంచెం అండి పట్టు చీరలు ఇప్పుడు 1000 రూపాయల్లో అదే చీర కనిపిస్తుంది, 1,00,000 రూపాయల్లో అదే చీర కనిపిస్తుంది. నాకే ఆశ్చర్యం వేస్తుంది, 1500కి 50,000 60,000 కాస్ట్ చూసిన చీరలు అలా కనిపిస్తున్నాయి ఏంటి అనిపిస్తుంది. చాలా తేడా ఉంటుందండి, కట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఈ జరీలో కానీ ఈ పట్టులో కూడా తేడాలు ఉంటాయండి. సో ఇది తక్కువ రేట్ ఎక్కువ పెట్టేసింది రాదమ్మా అని మాత్రం అనుకోక్కర్లేదు, ఎందుకంటే నేను కొన్న రేట్ల కంటే తక్కువే ఇస్తున్నాను. ఇవి ఈ రేట్లే ఉంటాయి. నేను ఇప్పటి వరకు హాసినికి కంచిపట్టు చీర 10,000 తక్కువైతే కట్టకూడదు అని అనుకున్నానండి. ఈ రోజు అమ్మకు అలంకరించిన చీర అయితే ఒక భక్తురాలు పంపించారు.
ఆవిడ చుట్టుపక్కల కూడా వాళ్ళ గుడుల్లో కట్టిన చీరలు ఫోటోలు కూడా పెట్టారు. నేను ఇది కడుతూ అమ్మకి ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ ఆవిడ ఎంత ప్రేమతో పంపించారో నేను అనుకున్న దానికంటే ఎక్కువ అందంగానే కనిపిస్తున్నారు సిరిహాసన్ అమ్మ ఈవేళ. ఈ చీర ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది మా అమ్మ నాకు ఇచ్చారని చెప్పిన చీర అండి. యాక్చువల్గా నేను ఇది అమ్మను అని చెప్పాను కదా, ఇది అమ్మ 4500 కొన్నారు, నేను 3500కి ఇచ్చేస్తానండి. ఇది నాకు ఎందుకు మా అమ్మ చేత మళ్ళీ కొనిపించుకుందాం అని అనిపించింది. నేను అనుకున్నట్టు రాలేదండి ఇది. ఎందుకంటే మడిచీర కింద కట్టుకుందాం అనుకున్నాను, పట్టైనా పర్లేదు 2 లేయర్స్ వచ్చేస్తుంది కదా మడిచీర. ఇది పెద్ద చీర అండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే బ్లౌజ్ తీయకపోతే ఒక లంగా కూడా తయారైపోతుందండి. ఇది పైనంతా జరీ చెక్స్ లాగా వచ్చి పైన చిన్న బోర్డర్ వచ్చిందండి. Blouse running blouse, 8 మీటర్ల చీర అండి ఇది. 3500 అంటే చాలా తక్కువ, తల్లి పిల్ల కుట్టించేసుకోవచ్చు ప్లాన్ చేసుకుని. సో ఎవరికైనా కావాలంటే ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. నేను మడి చీరల కింద కట్టుకునే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాయి. నాకు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అమ్మ కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయని ఎతికి ఎతికి కొన్నాను. ఇది 3500 అండి ఈ చీర. ఇది నార్మల్ పట్టు అండి, ఏవేవో పట్టులు వస్తున్నాయి కదా, దీనికి ఓన్లీ ఏంటంటే మడి చీర 7 మీటర్లు కావాలనుకున్న వాళ్ళు అంత దొరకట్లేదు కాబట్టి రన్నింగ్ బ్లౌజ్ సేమ్ వచ్చింది. మామూలుగా బ్లౌజులు ఈ మధ్య ఎప్పుడు ఎలా ఇచ్చేస్తున్నారు, ఈ అంచు కలర్ మొత్తం ఇచ్చేస్తున్నారు, రన్నింగ్ దొరకట్లేదు. కానీ ఇది లక్కీగా దొరికింది, కొన్నాను. కానీ నాకు చాలా అసలు కంచి నుంచి వచ్చిన చీరలు, మదురై నుంచి వచ్చిన చీరలు కూడా పెద్దవే వస్తున్నాయి, అందుకని నేను ఇచ్చేస్తున్నాను. నేను అమ్మకి కట్టేసాను. కట్టడం అంటే పాదాల దగ్గర అలంకరించానండి, ఒంటి కట్టినట్టున్నాను, కట్టాను ఈ చీర. వీలైతే ఫోటోలు పంపిస్తాను. పళ్ళు అంతా ఇలా వచ్చిందండి, బ్లూ. ఇది చీర అంతా. ఇకపోతే అండి చీరల గురించి, నలిగిపోయి ఉంటాయి కదా చీరలు అమ్మకి కట్టిన తర్వాత. కొంతమందికి కొంచెం శ్రద్ధ ఎక్కువ ఉంటుంది, నలిగిపోయిన చీరలు కట్టుకోకుండా నీట్గా కట్టుకోవాలని చూస్తూ ఉంటారు. ఇస్త్రీలు చేయించేసి డ్రై వాష్లు చేయించి కట్టుకుంటారు కొంతమంది. అలా చేయకండి. అమ్మ ఒంటి మీద నుంచి అలా మనకు వచ్చింది కదా, అదృష్టం కదా. చాకలి చేతిలోకి వెళ్ళినా కూడా ఇది పవిత్రత తగ్గిపోతుందేమో అని అనిపిస్తుంది, అంటే దాని శక్తి తగ్గుతుందేమో అని అనిపిస్తుంది నాకు. అందుకని నేను ఇదిగో ఇది మీకు ఎందుకు చూపిస్తానంటే, ఇదివరకు కంచి నుంచి వచ్చిందని ఇదే కలర్ కాంబినేషన్లో ఒక చీర చూపించాను కదా, ఇది నాకు మధురై పంతులు గారు, అశోక్ భట్టర్ గారు పంపించారండి. అమ్మకి కట్టిన చీర, మధురై మీనాక్షి అమ్మకి కట్టిన చీర అని చెప్పి వారు తెలియచేశారు. నాకు ఇది హాసిని గారికి కట్టి నేను ఇంక ఉంచుకున్నాను. నాకు ఈ కలర్స్ ఎక్కువ అవుతున్నాయని మీకు ఈ చీర ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఓన్లీ 3500 ఇది. ఇది మాత్రం చాలా ఎక్కువ అండి, అంటే ఇది ప్యూర్ జరీ మళ్ళీని. ఇది అయినా నేను అమ్మటం లేదు, సరదాగా చూస్తారు అమ్మ భక్తులని చూపిస్తున్నాను. ఇది వరకు అయితే నేను 10,000 తక్కువైతే అమ్మకి చీర కట్టేదాన్ని కాదండి. నాకు ఇంక ఈ రాను రాను ఫైనాన్షియల్ స్ట్రెస్ వస్తుంది కదా, కరోనా తర్వాత అన్ని వైపుల నుంచి స్ట్రెస్ అందరికీ తెలిసిందే కదా. 50% of the people suffer అవుతున్నారు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ తోటి. నేను ఆ కోవలోకి వచ్చేసాను. అందుకని ఖర్చు పెట్టలేకపోవడం ఒక ఎత్తు అయితే, భక్తులంతా అమ్మ 10,000 రూపాయలు అయితే మేము కొనుక్కోలేకపోతున్నాం, మీరు తక్కువ రేట్ చీరలు కట్టరా అన్నారు. అదొక రీజన్. ఇంకొకటండి, అమ్మకి భక్తులు ఇస్తున్నారండి చీరలు. అవి రేట్లు కూడా నాకు తెలియటం లేదు, దానివల్ల కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. ఇదిగో ఎవరో ఇచ్చారు నాకు ఈ చీర, ఎవరిచ్చారో గుర్తులేదు, అమ్మకి ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. ఇది నేను 1000 రూపీస్కి ఇచ్చేస్తాను. నేను ఇది కనీసం 2000 ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను ఇచ్చేయడం 1000కి ఇచ్చినా ఒక్కొక్కసారి ఇది ఏమన్నా 500 ఉండొచ్చు, తెలియట్లేదు కదా నాకు రేట్లు. నేను కొంచెం ఎక్కువ కాస్ట్లీ కొంటాను కదా, అందువల్ల ఏమైనా పొరపాటు ఉన్నా కూడా ఇది ఖచ్చితంగా 2000 ఉంటుంది అనుకుంటాను. నేను ఎందుకు అలా అనుకుంటున్నాను అంటే బిల్ చూసినట్టు గుర్తు నాకు, అందుకని 1000కే ఇస్తున్నాను ఈ చీర. ఇది బాటిల్ గ్రీన్ వచ్చిందండి. ఇదొక చీర. భక్తులు ఆ అమ్మవారికి ఎంతో ప్రేమతో తెస్తున్నారండి. ఇంక రేటు చూడకుండా ఎవరైనా పంపించినా కూడా నాకు అంచులున్న చీరలే పంపించండి. చాలా మంది పంపిస్తున్నారు. అంచులున్న చీరలు పంపిస్తే నేను కొనక్కర్లేకుండా అమ్మకి కట్టేయచ్చు, <laughs> షాపులకి తిరగక్కర్లేకుండా. ఇది ఈ వారం నిన్న ఇది మార్చానండి. ఈ చీర చూస్తే అసలు ఎవరైనా ఇది 10-15 వేల చీర అనుకుంటారండి? ఇవన్నీ రేట్లు పెరిగిపోయినాయి. నేను 7-8 వేలకి కొనుక్కునేదాన్ని. మొత్తం నా ఈ చీరల కలెక్షన్ నేను పెడితే అండి ఒక 2 గంటలు తీయొచ్చు. ఓన్లీ ఇక్కత్ పట్లు అలా కొనేసుకున్నాను. డబ్బులు వేస్ట్ చేసుకోకండి నాలా ఎవరు చీరల మీద బంగారం కొనుక్కున్నా పర్లేదు కానీ బట్టలు కొనుక్కోకండి, అమ్మ చీరలు కొనుక్కోండి. ఎందుకంటే నాకు అమ్ముడైపోవాలి కదా, మళ్ళీ అమ్మకి చీర కొనాలి కదా. అలా అని కాదు, కట్టుకోవడానికి అదృష్టం ఉండాలి. ఇంకా చెప్పాలి, ఇది నిజం. ఈ చీర అండి 10,000కి ఇచ్చేస్తాను. ఎంత అంటే ఇది, సారీ ఇది 10,000 ఉందండి, 11,000 ఉంది, 11,000 ఉంది. 8,500కి ఇస్తాను. ఇంకో 200 300 ఎక్కువ వేస్తే షిప్పింగ్ ఛార్జెస్ కూడా వచ్చేస్తాయి నాకు. చీర అంతా ఇది, బ్లౌజ్ ఇది. ఇది ఎవరో ఒకరు తీసేసుకోండి, ఎందుకంటే ఈ కలర్స్ నాకు ఎక్కువైపోయినాయి. ఎల్లో చూసారా, కట్టుకున్నది కూడా ఎల్లోయే. ఇది హాసినికి ఒక 2 years back కట్టిన చీర అండి, ప్యూర్ కంచిపట్టు. ఇది అసలు అప్పుడు తెలియక చాలా ఎక్కువ పెట్టేశాను. కంచిలో కూడా అండి రాజేష్ దగ్గరికి ఒక్కొక్కసారి అదే చీర నేను తక్కువ కొంటున్నాను, ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటుంది. ఎందుకో రేట్ వేరియేషన్స్ ఉంటున్నాయండి. నేను చెప్పానని చెప్పేసి చాలా మంది మెసేజ్లు పెట్టి అమ్మ కొంచెం రేట్ ఎక్కువ ఉందన్నారు. నేను కూడా ఇది 20,000 అండి. ఈ చీర చూస్తే ఎవరైనా 20,000 అనుకుంటారా కదా? ప్యూర్ జరీ అమ్మ, ప్యూర్, ఇది మొత్తం పట్టు అంతా ప్యూర్.
సో ఇప్పుడు కొంచెం తగ్గించేసాను కదా, కొనుక్కోవడానికి డబ్బులు సరిపోవట్లేదు. అమ్ముకుంటే చాలా, అమ్ముకున్న చీరలన్నీ కడుతుంటేనే బీరువా సరిపోవట్లేదు, అందుకనే అమ్మేస్తున్నా. లేకపోతే ఇవన్నీ దాచేద్దునండి. <laughs> చీరలు పిచ్చి రాదమ్మా. ఇదిగో ఇంకొకటి, ఇది 13,000 అండి. ఇది 14,000. ఇది బెనారస్ అండి, కానీ థ్రెడ్ బోర్డర్ కూడా చాలా అందంగా ఉంటాయండి. వీవింగ్ వెనకాల మాత్రం నీట్గా వచ్చింది. థ్రెడ్స్ అవి మనకి ఎక్కడ తగలవు. ఇది అనుకోకుండా రాజశ్యామల అమ్మవారికి ఆ నవరాత్రిలో అండి లలితమ్మకి అలంకరించాను. అసలు అమ్మ ఒక రేంజ్ లో అన్నారు. ఈ బ్లౌజ్ ఏమో రెడ్ వచ్చిందండి. ఇది 14,000 కదా, 12,000కి 10,000కి ఇచ్చేస్తా, 10,000కి ఇచ్చేస్తా. నాకు డబ్బులు <laughs> కాదు. ఎంతో ప్రేమగా అడుగుతున్నారండి అమ్మ. కొంతమంది ఒక భక్తురాలు అయితే అలిగింది, ఇంక జీవితంలో అడిగినమ్మ మీరు saris చేసిన దగ్గర నుంచి నేను చీర కావాలి అమ్మ ప్రసాదం అనుకున్నాను, ఇప్పటి వరకు నాకు ఒక్క చీర దొరకలేదు, ఇంక అసలు అడగనన్నారు. వెంటనే నేను ఆవిడకి అడ్రస్ తీసుకుని నా దగ్గర అమ్మ కట్టిన చీర ఉంటే పోస్ట్ చేస్తాను, ఇంకెవరు అలా అడగకండి. ఆవిడ ఏదో బాగా ప్రేమగా ఆవిడ మెసేజ్లన్నీ చూసాను, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, పంపించాను. అందరికీ అలా ఫ్రీగా పంపించను, ఓకేనా? ఇదొక చీర అండి. ఇవండి పట్టు పావడాలు. యాక్చువల్గా ఒకరు ఒకరికి వెళ్ళిపోవడం అలా ఏదో జరిగినాయి. మొత్తానికి రెండోసారి కూడా మళ్ళీ ఎలా చూపిస్తున్నానంటే, నేను ఇవి ఓన్లీ నాకు ఒక 200 పంపించండి. పంపించినందుకు 50 రూపాయలు 100 రూపాయలు అవుతాయి కదా షిప్పింగ్ ఛార్జెస్, అది అనుకుని పంపించండి. నా దగ్గర ఒక 10 దాకా ఉన్నాయి. జస్ట్ మీరు ఇది నలిగిపోయి ఉంటాయి. అమ్మ ప్రసాదంగా మీ పిల్లలకి, అది కూడా మీకు కుట్టుకోవడం వచ్చు లంగాలు అని అనుకుంటేనే తీసుకోండి, ఎందుకంటే ఇవి బాగా నలిగిపోయి ఉన్నాయి. అవి మళ్ళీ కుట్టిన తర్వాత కుట్టుకూలు ఎక్కువైపోతుందేమో, డబ్బులు వేస్ట్ అవుతాయేమో, అది ఆలోచించుకుని స్టిచ్చింగ్ వచ్చు అని అనుకున్న వాళ్ళు పిల్లలకి చూసారా ఇది పాడయ్యింది, ఇది కలర్స్ అంటుకుపోతాయి కదా వాష్ చేసినప్పుడు, ఈ అంచు వేసుకుని ఈ కలర్ ఏదైనా బ్లౌజ్ తీసుకుని సరదాగా కుట్టించుకుని లైనింగ్ వేసి స్టార్చ్ పెట్టుకుని ఇస్త్రీ చేసుకుంటే బాగానే ఉంటాయి. అమ్మ ప్రసాదం కదా, పిల్లలు సరదాగా పట్లంగాల్లో ముద్దు ముద్దుగా కనిపిస్తారు కాబట్టి ఎవరైనా చిన్న పిల్లలు 0 సైజే ఉన్నాయండి ఒక అరడజను, సరదాగా పంపిస్తాను. మీరు ఆన్సర్ అండి, ఒక్కొక్కసారి మెసేజ్ల మీద మెసేజ్లు వచ్చేసి నాకు నేను ఆన్సర్ చేయలేకపోతున్నాను. కొత్త వాళ్ళకి సమాధానం చెప్పేలోపు మళ్ళీ కింద కొన్ని మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి. సో మీరు ఎవరైనా సరే నేను ఒకవేళ 2 డేస్ ఆన్సర్ చేయలేకపోతే మళ్ళీ నాకు ఒకసారి అమ్మ మేము అడిగాము మీరు సమాధానం చెప్పలేదని ఒకసారి పెట్టండి. ఇంకొకటి కాల్స్ అసలు మాట్లాడలేకపోతున్నానండి, చాలా మంది కాల్స్ చేసేస్తున్నారు. దయచేసి కాల్స్ మాత్రం అటెంప్ట్ చేయలేను నేను, నాకు టైం సరిపోతుంది తెలుసు కదా, హాసినితోటే నాకు టైం అయిపోతుంది, అసలు వీడియోలే చేయలేకపోతున్నాను. ఖచ్చితంగా నెల రోజుల నుంచి నేను ఒక వీడియో చేయలేదండి. మీరు ఆల్రెడీ చూస్తున్న వీడియోలన్నీ పాతవి. లలిత అష్టోత్తరం కూడా చెయ్యాలనుకున్నా కూడా చేయలేకపోతున్నాను.
మళ్ళీ నేను అమ్మ ఎప్పుడు ఆదేశించి చేయిస్తే అప్పటి వరకు లలిత అష్టోత్తరం మీనింగ్స్ నెమ్మదిగా చేస్తాను. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించాలని తపనతో ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతూ తయారు చేస్తాను ఈ వీడియో. చూసిన వాళ్ళు కూడా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి నన్ను మాత్రం ఆన్సర్ చెప్పకపోతే తప్పుగా అనుకోకుండా కాల్ చేయకుండా మెసేజ్ పెట్టి కావాల్సిన వాళ్ళు అమ్మ ఎవరికి అనుగ్రహిస్తారో వారు తీసుకోండి అని చెప్పి తెలియజేస్తూ మరొక వీడియో ద్వారా మేము ముందుకు వస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.